ఇప్పుడు కాంగ్రెస్తో కలిసింది తెలుగుదేశం పార్టీ. ఇదివరకు కాంగ్రెస్ని ఎదిరించడానికి పెట్టిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు అలాంటి కాంగ్రెస్నే కలుపుకుని తిరుగుతుంది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ కలుపుతూ మనకు హామీ ఇచ్చారు, మేము గవర్నమెంట్ కనుక ఫామ్ చేస్తే కనుక ప్రత్యేక హోదా ఇస్తా ఉన్నారు వాళ్ళు. అలాగే అది కాకుండా మనకి అన్యాయం చేసిన బీజేపీ గవర్నమెంట్ కూడా మనం అక్కడి నుంచి తప్పించాలంటే కాంగ్రెస్ కూడా మనం అవకాశంగా తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్ళకి ఓట్ బ్యాంక్ ఉంది, ఆ ఓట్ బ్యాంక్తో మన ఓట్లు చీలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మనం కలుపుకెళ్ళటం మంచిది.
అంటే బీజేపీ అసలు ఏం చేసిందని?
బీజేపీ మన రాష్ట్రంలో చేసింది ఏమీ లేదు. ఈ వేళ కూడా స్టేట్లో ఒక్క సీటు కూడా రాదు బీజేపీకి.
అంటే రెండు వేల పద్నాలుగులో అందరూ బీజేపీకే కదా ఓటేసింది, మరి అప్పటికిప్పటికి ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటారు?
మనం చేసిన అన్యాయమే వ్యతిరేకత. మనకి ప్రత్యేక హోదా ఇస్తా ఉన్నారు, ఆర్థికంగా కొన్ని ప్రకటించారు, ఏదీ చేయలేదు. మనకి రైల్వే జోన్ లేదు, అమరావతికి పదిహేను వందల కోట్లు ఆపేశారు, పోలవరంకి ఆపేశారు, వెనకబడిన జిల్లాలకే మూడు వందల యాభై కోట్లు అయితే వెనక్కి తీసుకున్నారు. ఇంత అన్యాయం జరిగింది, ఇంత అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రతి ఊరికి తెలుసును. అలాగే ప్రతి జిల్లాలో కూడా మన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లు పెట్టి ప్రతి ఊరికి చెప్పారు. ఇలా ప్రతి ఊరికి ఎవరికి చెప్పక్కర్లేదు, ఇవాళ ప్రతి ఇంటికి మనకి బీజేపీ అన్యాయం చేసిందని చెప్పేసి ప్రతి ఇంటికి తెలుసును. దానివల్ల బీజేపీకి ఓట్లు ఒక్క రోడ్డు కూడా రాదు అసలు.
చంద్రబాబు నాయుడు రైతులకి ఏమైనా చేశారంటున్నారా?
రైతులకు చాలా చేశాడు ఆయన. ఇప్పుడు పోలవరం కడుతున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు పోలవరం అనేది? ఇప్పుడు నదులు అనుసంధానం చేసి ఇక్కడ నుంచి కృష్ణా జిల్లా వెళ్ళింది. కృష్ణా జిల్లా వెళ్ళటం వల్ల వాటర్ కృష్ణా జిల్లా బోల్డ్ ఏరియా పండిందండి. అనంతపురం వెళ్ళి, చిత్తూరు వెళ్తుంది వాటర్ అండి, కడప వెళ్ళింది. ఇలా వెళ్ళటం వల్ల రైతులకి మేలు కాకపోతే ఎవరికండి? బోల్డ్ కాళ్ళు తవ్వించారు.
చంద్రబాబు నాయుడు ఫ్రంట్ కింద ఫామ్ చేసి ప్రతి ముఖ్యమంత్రిని కలుపుకుంటూ పోతున్నాడు. అలా కాంగ్రెస్ని అధిష్టానంలో తెద్దామని, దానిపై మీ అభిప్రాయం చేయగలడని నమ్ముతున్నారు? ఇప్పుడు స్టేట్ వరకు అంటే ఓకే, సెంట్రల్ వరకు వెళ్తున్నాడు, చేయగల సమర్థుడు.
ఆయన ఆయన చేయాలి, సెంటర్లో ఆయన సమర్థత ఉంది, చేయగల సామర్థ్యం ఉంది ఆయనకి. కానీ ఒక్క ఓన్లీ ఒక్క కేసీఆర్ తప్పితే మిగిలిన వాళ్ళందరూ ఫ్రంట్ ఫ్రంట్లో కలిచారు. దానివల్ల గ్యారెంటీగా బీజేపీ గవర్నమెంట్ అక్కడ రాదు, మిశ్రమ గవర్నమెంట్ వస్తుంది. దాంట్లో మన చంద్రబాబు నాయుడు ముఖ్య పాత్రధారి అవుతారు కంపల్సరీగా. ఆయన అలా ఈయన వెళ్ళిన వల్లనే వాళ్ళందరూ పోగొట్టారు తప్పితే కేసీఆర్కి ఏం తెలిసింది నాడికి? కేసీఆర్ వెళ్ళి ఊరికే వరుస వెళ్ళి ఆయనతో మాట్లాడే తప్పితే మిగిలిన వాళ్ళతో మాట్లాడే దమ్ముంది ఆయనకి? ఏమీ లేదు ఆయనకి. దమ్మున్న నాయకుడు కాబట్టి ఈయన రేపొద్దున్న రాబోయేటువంటి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈయన ముఖ్య భూమికి పోషించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కంపల్సరీగా అక్కడ బీజేపీ గవర్నమెంట్ రాదు, చంద్రబాబు నాయుడు సారథ్యంలోని ఫ్రంటే వస్తుంది తప్పితే బీజేపీ రాదు.
అసలు మీ వరకు, మీ జిల్లా వరకు అసలు ఏమైనా చేసింది ఉందా చంద్రబాబు నాయుడు?
మా మా జిల్లాకి ఎన్సీఎల్సీ బోర్డు చేశారండి, రుణమాఫీ చేశారు, డ్వాక్రా సంఘాలకు ఇవి ఉన్నాయి, బిల్డింగ్స్ అయ్యి బోల్డ్ బిల్డింగ్స్ అయ్యి కట్టారు, డ్వాక్రా బిల్డింగ్లని, ఈ అంగన్వాడీ బిల్డింగ్స్ అండి, రోడ్లు వేయటం అండి, కాంపౌండ్ వాల్స్ మా కాళ్ళు తవ్వించడం బోల్డ్ కార్యక్రమం జరిగిందండి. అలాగే పనికి ఆహార పథకం కూడా బాగా చేస్తున్నారు.
పెన్షన్లో రెండు వేలు చేశాడు, మొన్నటి వరకు వెయ్యి ఉంది, రెండు వేలు చేశాడు. ఎలక్షన్లు వస్తున్నాయని ఈ రెండు నెలల్లో ఓట్ల కోసం చేశాడంటారా?
లే లేదండి, ఎలక్షన్ కోసం కాదు, అంటే ఇది ఎవడో వచ్చి చేస్తాను కాకుండా అధికారంలో ఉండి చేసి చూపించాడండి ఆయన, ఎలక్షన్ కోసం కాదు. వెయ్యి రూపాయలు పెంచింది చంద్రబాబు నాయుడే, మళ్ళీ దాన్ని రెండు వేలు చేసింది కూడా ఆయనే. రెండు వందల యాభైని వెయ్యి చేస్తా అని చెప్పి వాగ్దానం చేశాడు ఆయన.
ఆ వెయ్యిని ఇప్పుడు రెండు వేలు చేసాడు అంతే. ఆయన వాగ్దానం కాదు ఇది, ప్రజలకే పేద ప్రజలు చేయాలనుకున్నాడు, చేసేది తప్పితే ఎలక్షన్ స్టంట్ కాదు ఇది. ఇప్పుడు పసుపు కుంకుమ ఉందండి, అలాగే డ్వాక్రా వాళ్ళకి పదివేల రూపాయలు మినహాయింపు అయ్యి అన్నారు కదా, అవన్నీ దానికోసం కాదు, మామూలుగా వెనకబడిన వర్గాలకే ఆదుకోవాలి ఆయన ఉద్దేశం అది. ఇవాళ నిన్న ఎప్పుడో రెండు చేతులు లేని వాడు కూడా పదివేలు నెలకి పెన్షన్ పదివేలు ఇస్తున్నారండి ఆయన. ఒక ఆవిడని ఎత్తుకుని వచ్చింది ఆవిడ దండం పెడతా చేతులు లేవంటే ఆవిడ తక్షణం వెంటనే పదివేల రూపాయలు సాయం చేశాడు ఆయన. మరి అటువంటి రెండు చేతులు లేని వాడికి పదివేలు ఇస్తానంటే అది ఎన్నికలు ఎన్నికలు కాదు కదండి అది.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా మీరు ఏ పార్టీ వస్తే అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
రెండు వేల పంతొమ్మిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలండి. టీడీపీ గవర్నమెంట్ వస్తేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. మళ్ళీ ఎవడొచ్చినా రాష్ట్రం వెనకెళ్ళిపోతుంది కానండి. చేసేటువంటి ఆ దమ్ము కూడా ఎవరి మిల్లు లేదు. ఈయన దగ్గర దమ్ము ఉంది కాబట్టి గవర్నమెంట్ నడిపిస్తున్నాడు ఈయన. ఇంకొకళ్ళు అయితే ఆ దమ్ము లేదు. ఎలా తెలంగాణ గవర్నమెంట్కి బోల్డు అప్పులు ఊబిలో కూలిపోయింది అది. మనకి ఇక్కడ అప్పులు ఊబిలో ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్ సహకారం లేకపోయినా మనకి ఆయన బోల్డు డబ్బు బయట నుంచి తెచ్చి మనకి ఏదో విధంగా సర్దుబాటు చేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. జీతాలకు కూడా ఇబ్బంది లేకుండా చేసి పెడుతున్నాడు ఆయన.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా తెలుగు.
ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఆ విషయంలో ఇంకా అనుమానం లేదు ఇంకానండి.